నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తుగున్నా. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్ కోరిక మేరకు ఇవాళ సండే స్పెషల్ thalakaya kura చేసుకోబోతున్నానండి. ఇప్పుడు వర్షాకాలం కదండి, వర్షాకాలంలో ఇప్పుడు ప్రజెంట్ గా మనకు వర్షాలు బాగా పడుతున్నాయి. మామూలుగా జలుబు దగ్గు వచ్చినప్పుడు ఈ thalakaya kura మంచి ఔషధంగా పనిచేస్తుంది. అట్లనే ఎముకలు స్ట్రాంగ్ అవడానికి కూడా మంచిగా పనిచేస్తుంది thalakaya kura. ఈ తలకాయ కూరని సులభమైన పద్ధతిలో చేసి చూపిస్తాను, మీరు కూడా ఒకసారి చూసేయండి, ఓకేనా?
ఫ్రెండ్స్, నేను thalakaya kura చేసుకోనీకి మట్టి కుండ తీసుకున్నాను. ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని కుండను పెట్టుకుందాం. కుండ వేడెక్కింది. కూరకు కావాల్సినంత నూనె పోసుకుందాం. ఈ తలకాయ కూరకి కూసంత నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నూనె వేడెక్కిందండి. ఇందులో ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలుకలు, అలాగే నాలుగు లవంగాలు, కొద్దిగా అనాస పువ్వు, కొంచెం జీలకర్ర వేసుకొని, అలాగే సన్నగా కట్ చేసిన రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. ఈ ఉల్లిపాయలు మంచిగా బంగారు వర్ణం వచ్చేంత వరకు చక్కగా వేయించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ ఉల్లిపాయ ముక్కలు మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో తాజాగా నూరు పెట్టుకున్న రెండు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక చెంచా పసుపు వేసుకుందాం. వీటితో పాటు కొద్దిగా పుదీనా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి ముద్ద పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకుందాం. చూడరు ఫ్రెండ్స్, నేనైతే కేజీన్నర ఉన్న పొట్టేలు తలకాయ మాంసం తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకొని వేసుకుంటున్నాను ఈ కుండలో. ఈ మాంసం మా ఊర్లో వచ్చేసి కేజీ ఏడు వందలు ఉంది. మీ ఊర్లో ఎంత ఉందో ఒకసారి కామెంట్ చేయుర్రి. ఈ కుండలో వేసుకున్న మాంసాన్ని మొత్తాన్ని కలిపేసుకుందాం. ఇదిగో ఈ విధంగా ఎగర వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. రెండు నిమిషాలు ఈ మాంసాన్ని కలుపుకుంటూ మంచిగా మగ్గించుకుందాం.
ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. తలకాయ కూరకి జర్రంతా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకే నేను కూసంత ఎక్కువ వేసుకున్నా. మరొక్కసారి ఉప్పు కారం కలిసేలా ఇలా ఎగరు వేసుకుంటూ మంచిగా కలిపేసుకుందాం. ఈ కూర బాగా ఉడకాలి కాబట్టి సరిపడా నీళ్లు పోసుకొని బాగా ఉడికించుకుందాం. నేనైతే ముక్క మునిగేంత వరకు నీళ్లు పోసుకున్నా. ఇది కుండ కాబట్టి తొందరగానే ఉడికిపోయిద్ది, ఎక్కువ టైం పట్టదు. ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని ఉప్పు కారం సరిపోయాయో లేదో చూసుకుందామండి. అన్నీ మంచిగా సరిపోయాయి ఫ్రెండ్స్. ఇక మూత పెట్టేసుకొని నలభై ఐదు నిమిషాల పాటు మంచిగా ఉడికించుకుందాం. అప్పుడైతే కూర పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఓకేనా? కూర ఉడికేలోపు మన వీడియోకి ఒక లైక్ కొట్టేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి, ఫ్రీయే కదా.
ఫ్రెండ్స్, కూర ఉడికిపోయి ఉంటది, ఒకసారి చూసేద్దాం ఎలా ఉందో. చూడండి, కూర మాత్రం చక్కగా ఉడికిపోయింది. నేనైతే చాలా సేపు ఉడికించుకున్నాను. ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు మంచిగా ఉడికించుకున్నాను. పులుసు కూడా మంచిగా దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి వేసుకుందాం. కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటున్నాను. లాస్ట్ అండ్ ఫైనల్లో ఒక గుప్పెడు కొత్తిమీరని పైన ఇలా జల్లేసుకుందాం. మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాం. అంతే, సింపుల్ గా సులభమైన పద్ధతిలో thalakaya kura మనకి రెడీ అయిపోయింది. ఈ వర్షాకాలం జలుబు గిలుబు ఏమన్నా దెబ్బ వదిలిపోవాలా? ఒకసారి చూపిస్తాను చూడండి. మూత పెట్టేసుకుందాం. నేనైతే పొయ్యి బంద్ చేసుకుంటున్నాను. అంతే, చూసారు కదా, మనకి సింపుల్ గా thalakaya kura రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి టెస్టింగ్ టైం, మీరు కూడా చూసేయండి, ఓకేనా?
మట్టి కుండల్లో thalakaya kura వండుకుంటే ఆ రేంజే వేరండి. టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. దమ్మా వేడి వేడి అన్నంలో thalakaya pulusu వేసుకొని మొత్తాన్ని కలిపేసుకొని thalakaya kura ఎంత జోరుకుంటే ఇంత టేస్ట్ ఉంటుంది. మొత్తాన్ని కలిపేసుకొని తలకాయ ముక్క పెట్టుకొని కొంచెం ముద్ద చేసుకొని చూస్తుంటేనే నోరూరిపోతుందండి. ఆలస్యం ఎందుకు, లాగించేస్తా. thalakaya kura స్మెల్లే భలే టెంప్టింగ్ ఉంటుందండి. ఆ స్మెల్, thalakaya kura స్మెల్ ఎంతమందికి ఇష్టమో ఒకసారి కామెంట్ చేయండి. ఆ ఫ్లేవరు అద్భుతంగా ఉంటుంది. కాకో కేక చల్లని వాతావరణానికి వేడి వేడిగా మనం thalakaya kura వేసుకుని తింటున్నాం. ఘాటు ఘాటుగా సూపర్ ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎందుకు ఆలస్యం, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా లైక్ కొట్టేయండి. ఓకేనా? బాయ్.